కూడా అందులో నుంచి వచ్చినటువంటి తానులోని మొక్కలే వీళ్ళు, యాంటీ కాంగ్రెస్ బ్యాచ్.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు అదే కాంగ్రెస్ ఎట్ట కలిసి వెళ్తున్నారు వీళ్ళు?
కొంతవరకు రాహుల్ వ్యాఖ్యలు లేదంటే ఈ మధ్యన పార్లమెంట్‌లో ఆయన చేస్తున్న ఫైట్ నీటి గురించి కానీ, రకరకాల అంశాల మీద, హిందుత్వం గురించి కానీ, ఇదేమన్నా ఈ ఈ దీని మీద ఏమన్నా ప్రభావం చూపించుంటాయా?
ఖచ్చితంగా వంద విజయాలు వంద పాయింట్లు అది కూడా ఉంటుంది. ఒక ఓటమికి వంద కారణాలు ఉంటాయి, ఒక గెలుపుకి వంద కారణాలు ఉంటాయి.
హ్మ్.
ఆ గెలుపులో ఇది కూడా ఒక పార్శ్వం అవ్వచ్చు ఖచ్చితంగా.
హ్మ్. కలిసొచ్చింది రాహుల్ గాంధీ వల్ల. అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉన్న ఈ ఉప ఎన్నికల్లో ఈ ఫలితాల తర్వాత నైతికంగా అయితే ఓటమి పాలయ్యింది అనేది వీళ్ళ విమర్శ. ఎలా చూడాలి?
అవి మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు ఒకసారి మొన్న ఓడిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ, ఏమంటది భారతదేశ చరిత్రలో ఏంటంటే తొంభై తొమ్మిది మార్కులు వచ్చినోడు రెండు వందల నలభై మార్కులు వచ్చినోడిని ఎక్కిరించడం, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఓడిపోయింది. రేపు పొద్దున ఇంకో ఇప్పుడు మొన్న ఉంది నాలుగు రాష్ట్రాల్లో వాళ్ళు గెలిచారు.
హ్మ్.
అంతకుముందు నాలుగు రాష్ట్రాల్లో ఓడిపోయారు కదా రెండు వేల పద్దెనిమిదిలో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, సారీ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఇవన్నీ ఓడిపోయారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఓడిపోయినటువంటి వాళ్ళు తర్వాత అధికారంలోకి వచ్చారుగా.
హ్మ్.
గెలుపోటములు అనేటువంటిది ఏరియాస్ బేస్ మీద ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ ఏం కాదు, ఐదేళ్ల దాకా అయితే ఏం లేదు.
ఆ! కాదు. హ్మ్. హ్మ్.
ఈలోపు రోజుకు ఒక్కొక్క రకరకమైనటువంటి డ్రామాలు నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇంకోటి రేపు పొద్దున్న తెలిసి మహారాష్ట్రను వాడతారు, ఉత్తరప్రదేశ్లో కూడా ఓడేటటువంటి పరిస్థితి తేవాలన్నదే వీళ్ళ ప్లానింగ్.
హ్మ్.
ఏంటంటే ఇది ఒక సైకలాజికల్ గేమ్, అయిపోయింది బీజేపీ పని, అయిపోయింది బీజేపీ పని అని చెప్పేటటువంటిది.
హ్మ్. హ్మ్.
అది ఒక సైకలాజికల్గా గేమ్ నడుపుతున్నారు అందులో పాటు.
అంటే ఒకటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా రెండు సీట్లైనా కోల్పోవడం అంటే ఇప్పుడు.